Welcome to MS news channel. ఈ రోజు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో ఇంటర్వ్యూ కూడా చేయబోతున్నాం. అతనే బైలాపాటి.సింహాచలం గారండి. ఆయన కుల పెద్ద మనిషి, ఒక టీడీపీ కార్యకర్తగా ఈ గ్రామంలో ఉంటున్నారు. ఆయన ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్తే సార్.
MS news channel వారికి, గౌతమ్ భిక్షం గారికి ధన్యవాదాలు, నమస్కారం.
మీ నియోజకవర్గంలో మరి ఎవరు గెలిచారు ఈ రోజు జరిగినటువంటి ఫైనల్లో?
అది గుంటూరు జిల్లా పెదకాకాని మండలం పొన్నూరు నియోజకవర్గం అండి, వెనిగండ్ల గ్రామం. మరి ఈ గ్రామంలో మాకు ఎమ్మెల్యే గారు వచ్చి ధూళిపాల నరేంద్ర కుమారు. ఆయన 5 సార్లు గెలిచాడు. ఆయన వాళ్ళ నాన్నగారు ధూళిపాల వీరయ్య చౌదరి గారు, ఆయన నరేంద్ర కుమార్ గారు 5 సార్లు గెలిచాడు. కానీ మొన్న టైంలో 2019లో ఆయన నరేంద్ర కుమార్ గారు ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే అది జగన్ సునామీలో జగన్ ఒకసారి చూద్దాం అనే ఆలోచన మీద ఆయన రాజశేఖర రెడ్డి కుమారుడు, మన నాన్నగారు కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా ఎన్నో పనులు చేశాడు. మరి 108 కానీ ఆరోగ్యశ్రీ కానీ ఎన్నో పనులు చేశాడు ఆయన. మన ఫీజు ఇంప్రూవ్మెంట్ కానీ ఇవన్నీ చేశాడు ఆయన. కానీ ఆయన కొడుకు ఒకసారి గెలిపిద్దామన్న ఆలోచనలో ఆయన 2014లోనే జగన్ గెలిపేయాలి. సో మన రాష్ట్రం విభజన అవ్వడంతో, ఇడిపోవడంతో మన రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి మన అనుభవం గల్లా ఒక నారా చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుందని అప్పుడే గెలిపించారు నారా చంద్రబాబు. కానీ అసలు లెక్క అయితే అప్పుడులోనే జగన్ గెలవాలి. కానీ అప్పుడు అనుభవం గల నాయకుడు మనకు కావాలని ఒక నారా చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవటం, ప్రజలు ఎన్నుకోవటం జరిగింది. కానీ ఆ తర్వాత ప్రజలు కూడా అందరూ కూడా ఆయన ఒకసారి చూడటం జరిగింది, గెలిపించడం జరిగింది. మంచి ఉన్నతమైన మెజార్టీ జరిగింది. కానీ గెలిచిన తర్వాత ఆయన గెలిచిన తెల్లారి మనసునాటి నుంచే మొదలుపెట్టాడు. ఓనా ఇక్కడ మనకి కరకట్ట మీద ఆయన ప్రజావేదికని కూల్చాడు తెల్లారి మనసునాటిలోనే.
ఇవేనా ఇంకేమైనా బలమైన కారణాలు, ప్రధాన కారణాలు మరి ఉన్నాయా ఓడిపోవడానికి గల కారణాలు?
ఈయన ఓడిపోవడానికి ఒకటి కాదండి, ఎన్నో కారణాలు ఉన్నాయి. గ్రామంలో ఒకప్పుడు సర్పంచ్ అనే ఉంటే సర్పంచ్కి కొన్ని నిధులు ఉంటాయి. గ్రామంలో రోడ్లని, కాలువలని, మన లైట్లని ఎన్నో నిధులు ఉంటాయి. ఇవాళ ఏంటంటే ఆ కనెక్షన్ అనేది ఒక ప్రభుత్వానికి, నాయకులకి కలెక్షన్ కట్టేయింది వాలంటీర్లు వచ్చిన తర్వాత. కానీ కొంత చేశారు వాలంటీర్లు, మంచి పని చేశారు కాదంటలే. కానీ ఒక గ్రామ స్థాయిలో ప్రెసిడెంట్లు వచ్చి వీళ్ళు చేయటం, వీళ్ళకి గ్రామ స్థాయిలో చేయడానికి కూడా కొన్ని పనులు, రావాల్సిన నిధులు కూడా ఎస్టీ సప్లాన్ నిధులు ఇవన్నీ కూడా ఆయన ప్రభుత్వానికి, ఆయన నవరత్నాలకి ఆయన తరలియడం జరిగింది. దానివల్ల ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు పడటం కారణం కూడా ఇది కూడా ఒక ఎఫెక్ట్ ఖచ్చితంగా బట్టి ఒక ఎంప్లాయీస్, ఆ ఎంప్లాయీస్ని ఏంటంటే వాళ్ళకి సరైన టయానికి జీతాలు ఇవ్వకుండా, సరైన వాళ్ళకి ఏదో ఉంటాయి, వాళ్ళకి బెనిఫిట్లు అవన్నీ ఉంటాయి, అవన్నీ ఇవ్వకుండా వాళ్ళకి చాలా ఇబ్బందులు. కనీసం కరోనా టైంలో కూడా మందు షాపుల దగ్గర ఒక టీచర్ని, మాస్టర్ని కూడా బ్రాందీ షాపుల దగ్గర కూడా అక్కడ వాళ్ళకి డ్యూటీలు కూడా చేపించాడు. అది ఎంత ఎఫెక్ట్ పడలేదా? అదొక కారణమే, అది ఖచ్చితంగా అది కూడా కారణమే. తర్వాత ఏంటంటే వాలంటీర్లు పెట్టింది ఇది బాగానే ఉంది.
చంద్రబాబు నాయుడు గారు కూడా కొద్దిగా అరెస్ట్ అయ్యారు కదా, మరి అది ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా పడిందని మీ అభిప్రాయం అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు అంటే 45 సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయం అనుభవం గల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మా గతంలో 14 సంవత్సరాలు చేశారు. కానీ అరెస్ట్ చేయాల్సిన సమయం ఉంటే ఆయన 2019లో గెలిచినప్పుడు ఒక 2019లోనో 2020లోనో 21లోనో అప్పుడే ఆయన ఉంటే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఈ 3-4 సంవత్సరాల మీద కూడా అది మర్చిపోతారు జనాల్లో కూడా, అంత వ్యతిరేకత ఉండదు. కానీ ఎలక్షన్ 5 నెలలు 6 నెలలు పెట్టుకొని, ఎలక్షన్ 6 నెలలు పెట్టుకొని ఒక ప్రతిపక్ష నాయకుడిని ఆయన వయసుని అది కూడా ఆలోచించకుండా కూడా వేసేసి 53 రోజులు మన ఆయన సబ్ జైల్లో రాజమండ్రిలో ఉండటం జరిగింది. దానివల్ల జనాలు ఏంటంటే ఈ ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేలని ఎంపీలని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు. లాస్ట్కి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. ఇంకేంటి ఇంక రేపు సామాన్యులు మనమెంత అని ఒక జనాల భయభ్రాంతులకు గురైపోయారు. ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంత ఓడిపోవడం కారణం కూడా అదొక ఎఫెక్టే ఖచ్చితంగా. అయితే ఏనేం చేశాడంటే నేను 3 దశల వారీగా మందు తీసేస్తా, తీసేసిన తర్వాతనే రెండోసారి నేను ఓటు అడగటానికి వచ్చినప్పుడు నేను మందు తీసేసిన తర్వాతనే నాకు ఓటేయండి అని అడిగాడు. కానీ దాంట్లో చూస్తే ఎట్టుందంటే ఈ మందులు తీసేయటం పోను, ఉన్న మందులు విపరీతమైన రేట్లు పెరగటం జరిగింది. మద్యం కూడా కరెక్ట్ అయిన మద్యం కూడా దొరకట్లేదు. ఇవాళ ఆయాల 100 రూపాయలు ఉన్నది ఇవాళ 300 అయింది, ఆయాల 150 ఉన్నది ఆయాల 150 ఉన్నది ఇవాళ 350 అయింది. కానీ ప్రతి ఒక్కరు 60 రూపాయలు ఉన్న చీప్ వచ్చి ఇవాళ 150 అయింది. కానీ ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కువ రేట్లు పెట్టి 300 400 పెట్టి తాగాలంటే తాగలేమని ప్రతి ఒక్కరు కూడా ఆ చీప్ కోటలు 150 రూపాయల ప్లాస్టిక్ డబ్బాల్లో వచ్చేది. అది ప్రతి ఒక్కరికి తాగి వాళ్ళకి కిడ్నీలు, లివర్ మీద ఎఫెక్ట్ మీద అనేకమైన ప్రాబ్లం, అనేకమైన జబ్బులకు రావడానికి కారణం కూడా అయ్యింది. అయితే ఈ మందు కూడా చాలా నాణ్యతమైనది కాదు. ఒకప్పుడు అనుకూలమైన మద్యం దొరికేది, ఏది కావాలంటే అది. ఇవాళ లేదు. ఇవాళ మందుల్లో ఇవాళ ఈ మందు ఏంటంటే ఒక షాపుల్లో తాగవద్దు, వైన్ షాపుల్లో మీరు తాగవద్దు. ఇల్లుకి తీసుకెళ్ళాలంటే ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళాలి, తాగాలంటే ఇంట్లో పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ ముంగలు తాగాలంటే బాగోదని ఒక పొలాల్లోకి వెళ్ళి రోడ్ల అమ్మట తాగుతున్నారు. ఇవాళ రోడ్ల అమ్మట అయినా తాగుతుంటే ప్రతి ఒక్కరు ఒక ఆడపిల్ల ఒక గడ్డి కోసుకోవటానికి రావాలన్నా ఒక పొలం పోవాలన్నా ఆడపిల్లలు ఎంతోమంది భయభ్రాంతులకు గురైపోయారు. ఏ చెట్ల కింద చూసినా సీసాల, ఏ చెట్ల కింద చూసినా గ్లాసులే, ఏ కాలువల అమ్మట చూసినా గ్లాసులే, ఎక్కడ చూసినా మద్యం బాటిల్ తాగేసిన బాటిలే. చాలా ఏంటంటే దాంట్లో కూడా చాలా ఎఫెక్ట్ పట్టడం కారణం జరిగింది
మరి లోకేష్ గారు కూడా చాలా పాదయాత్ర చేశారు, 3000 కిలోమీటర్ల పైనే. మరి అది కూడా ఈ ప్లస్ అయిందంటారా టీడీపీకి?
ఖచ్చితంగా. ఎందుకంటే లోకేష్ని ప్రతి ఒక్కరు పప్పు పప్పు అని ఎంతోమంది వెగతాళి చేశారు. ఆయన ఉన్నతమైన చదువులు చదివి ఫారెన్లో చదివినవాడు. ఆయన ఇంగ్లీష్ బాగా నడిచిద్ది. ఇక్కడ తెలుగు నడవాలంటే ఆయన సరిగ్గా తెలుగు నడవదు ఆయనకి. ఆయన కొన్ని కొన్ని మాటల్లో ఏదైనా చిన్న చిన్న మిస్టేకులు జరిగితే అదే ఆసరా తీసుకొని ఇలా లోకేష్ని పప్పు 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 అని, కానీ ఇవాళ నిప్పులాగా ఆయన తయారయ్యాడు ఇవాళ లోకేష్. ఇవాళ ఆయన జగన్మోహన్ రెడ్డి 3600 కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు. ఆ టైంలో ఆయన జగన్మోహన్ రెడ్డి అధికారం సాధించాడు. మళ్ళీ ఇవాళ లోకేష్ పార్టీ ఈ రకంగా అయిపోయిందని ఆయన పాదయాత్ర మొదలుపెట్టి 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేయాలని మొదలుపెట్టాడు. కానీ 3260 కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. కానీ వాళ్ళ నాన్నగారిని అరెస్ట్ చేయడంతో ఆ పాదయాత్రను ముగింపు చేసి ఆపేసి వాళ్ళ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక ఆ పాదయాత్ర కూడా అప్పటికి సమయం ఎక్కువ లేదు, రాజకీయం టైం ఎక్కువ లేదని ఎలక్షన్ల దగ్గరికి వచ్చినాయని 3260 కిలోమీటర్లు మరి లోకేష్ బాబు పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఇంత దగ్గర ప్రతి ఒక్కరికి రాయలసీమ జిల్లాల్లో కానీ, కడప కర్నూలు జిల్లాలో కానీ, రాయలసీమ కానీ, అటు కోస్తాంధ్రప్రదేశ్ కానీ, గుంటూరు కృష్ణా జిల్లా ఘన స్వాగతం ఆయనకి. అంత స్వాగతమైన యువకుడు, ఎంతో విద్యావంతుడు, ఒక బాలకృష్ణ హల్లుడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు. ఈ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద ఓడిపోవడానికి కారణం అది కూడా చాలా పడింది ఎఫెక్ట్.
చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ఆ సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చి గెలిచారు కదా. ప్రస్తుతం బడ్జెట్ చాలా తక్కువగా ఉందంటున్నారు, అప్పుల్లో ఉందంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ పథకాలన్నీ చేయడం సాధ్యమేనా?
ఈ సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా జనాల్లో ఖచ్చితంగా గెలిపోయినాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన లేడీస్కి బస్ ఛార్జీ ఫ్రీ పెట్టాడు, ప్రతి ఇంటికి 3 గ్యాస్ బండ్లు, సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఫ్రీ పెట్టారు. మరి తర్వాత ప్రతి మహిళకి 18 సంవత్సరాలు దాటిన మహిళకి మరి 1500, నెలకు 1500 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. మరి పెన్షన్లు కూడా 3000 రూపాయలు ఉండే పెన్షన్ 4000 రూపాయలు ఇస్తానని మరి పెన్షన్ ఇవన్నీ హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ వీటికి చాలా మరి లక్షల కోట్లు ఖచ్చితంగా బడ్జెట్ అయ్యిద్ది. కానీ ఇక్కడ అయ్యిద్దని తెలిసే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎన్డీఏతోనే మోడీతోనే కూడా అక్కడ పొత్తు పెట్టుకోవడం కారణం కూడా అదే. ఎందుకంటే మోడీతో పొత్తు పెట్టుకుంటే అక్కడ ఎన్డీఏతోనే ఖచ్చితంగా మన అవసరం. ఇప్పుడు ఇలా చంద్రబాబు నాయుడు గారికి 16 నుంచి 17 సొంతంగా టీడీపీకే ఎంపీ సీట్లు వచ్చినాయి. అక్కడ మోడీకి కూడా అనుకున్నంతమైన మెజార్టీ రాలేదు, ఇప్పుడు తగ్గినాయి. ఎందుకంటే ఇక్కడ మన అవసరం ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారికి కూటమి మరి ఎంపీ సీట్లు కూడా ఖచ్చితంగా అక్కడ ఎన్డీఏకి అవసరమైంది. కాబట్టి అక్కడి నుంచి కొన్ని నిధులు, కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు తీసుకుని వచ్చి మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మన పోలవరం కానీ, మన రాజధాని కానీ, మరి ఈ పథకాల సంక్షేమ పథకాలకు కానీ ఇవన్నిటి కూడా ఇటు అభివృద్ధి సంక్షేమం రెండు మరి బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలంటే ఖచ్చితంగా మన అవసరం అక్కడ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఒకప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎన్డీఏలో ఒకప్పుడు కూడా ఆయన కన్వీనర్గా చేసిన అనుభవం ఉంది ఆయనకి. ఒకప్పుడు చక్రాన్ని తిప్పి కూడా ఆయన వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడే అక్కడ చక్రం తిప్పి కన్వీనర్గా ఉన్న అనుభవం కూడా ఉంది ఆయనకి గతంలో. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ కూటాన్ని మొత్తం కూడా ఎన్డీఏని ఒక ఏకతాటి మీదకి తీసుకొచ్చి మళ్ళీ కన్వీనర్గా ఉండి ఏకంగా చేసి మనకు ఏపీకి కావాల్సిన నిధులు కూడా ఖచ్చితంగా తీసుకొచ్చి మన సంక్షేమ పథకాలకు కానీ, మన డెవలప్ రాజధానికి కానీ, మన పోలవరానికి కానీ ఇవన్నీ డెవలప్ కూడా ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు చేస్తాడని ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంది.
మరి ఈ రాజకీయ చరిత్రలో భారీ మెజారిటీ ఇన్ని సీట్లు 160, దాదాపు 160 150 సీట్లు వచ్చిన పరిస్థితి ఏర్పడింది ఈ రోజు. అంత మెజారిటీకి రావడానికి టీడీపీకి గల కారణాలు ఏంటో?
మరి ఇంత మెజార్టీ రావడానికి కారణం ఏంటి అని అడిగారు మీరు. చెంది ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది మెయిన్గా. లేదంటే ఇంత మెజార్టీ రావాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే సంక్షేమ అభివృద్ధి రెండు సమపాలనగా చేసుకుంటూ పోవాలి ఏ ప్రభుత్వమైనా కూడా. అది ఒక రాజశేఖర రెడ్డి అయినా అంతే చేశాడు, తర్వాత చంద్రబాబు నాయుడు అయినా రామారావు అయినా అంతకుముందు ఎంతోమందిని ముఖ్యమంత్రులైనా అంతే చేసుకుంటూ వచ్చారు. ఈయనది ఏంటంటే చూస్తే ఎట్లుందంటే ఆయన చంద్రబాబు నాయుడు చేసిన పనులు నేను చేస్తే అది బాగోదు, ఆయనకి పేరు వచ్చింది అని ఒక ఆలోచన చేత ఒక కక్ష పాలింపుగా, ఒక కక్ష సాధనగా ఆయన చేసింది మొత్తం కూడా ఒక వ్యతిరేకతమే వచ్చింది. అయితే ఆయన పాలన ఏంటంటే 151 సీటు ఇచ్చినప్పుడు ఉన్నతమైన మెజార్టీ 20 సంవత్సరాలు ఆయన్ని కదిలిచ్చే ఛాన్సే ఉండదు. కానీ ఆయన పరిపాలన చక్కగా చేసుకుంటూ పోతే, కానీ తెల్లారి మనసులలోనే అక్కడ మన ప్రజావేదికని కూల్చి 8 కోట్ల రూపాయల ప్రజాధనం వృద్ధమైపోయింది. దాన్ని కనీసం ఇంకో దానికి ఓడుకోవచ్చు ప్రభుత్వానికి, కానీ దాన్ని ఎమ్మటే కూల్చివేత చేశాడు. కానీ అక్కడి నుంచి కక్ష పాలన అయింది. అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశాడు. తర్వాత ఆయన మన చింతమనేని ప్రభాకర్ని అరెస్ట్ చేశారు, ధూళిపాల నరేంద్రని అరెస్ట్ చేశాడు, దేవినేని ఉమామహేశ్వరరావుని అరెస్ట్ చేశారు. మన ఎంపీని వాళ్ళ పార్టీలోనే గెలిచిన రఘురామకృష్ణంరాజుని ఎంపీని కూడా అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళది ఎదురు తిరిగితే ఒక నివంతమైన పాలన, ఎదురు తిరిగితే కక్ష పాలన, ఎదురు తిరిగి అరెస్టు, సామాన్యుల మీద పెద్ద పెద్ద వాళ్ళ మీదనే కేసులు, గొడవలు ఇలాంటి భయపడిపోయారు జనాలు, అంతా భయభ్రాంతులకు గురైపోయారు. కానీ ఏ ఒక్కరా కూడా తేడా వస్తే, ఏ ఒక్కరా కూడా మన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడంటే తెల్లారి పాటికల వాళ్ళ మీద కేసు, గొడవలు, ఏదో ఒక సమస్యలు. ప్రభుత్వం వల్ల వైఫల్యం చెందటం వల్లనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం కారణాలు ఏంటంటే ఒక్కోటి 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 అన్ని ఆయనకి కర్ణుడికి శాపాల్లాగా ఎలా వచ్చినాయో ఆయన కూడా అలా అలాగ అలా అలాగ మాట ఒకటి కాదు. ఆయన ఓడిపోవటానికి కారణాలు 10 ఉండేవి, ఆయన గెలవటానికి కారణం ఒక్కటే, ఆయన ఇచ్చిన పథకాలే. కానీ ఓడిపోవటానికి కారణాలు 10 ఉన్నాయి, మొత్తం ఒకటి కాదు 10 ఉన్నాయి ఓడిపోవటానికి కారణాలు. ఒక పవన్ కళ్యాణ్ అనే క్యాండిడేట్ని ఏంటంటే గతంలో ఆయన 2019లో 2 చోట్ల నించుని ఓడిపోయాడు. కానీ ఆయన సినీ గ్లామర్లో ఎంతో ఉన్నతమైన మంచి వీరు. ఆయన 2 చోట్ల ఓడిపోయాడు, 2 చోట్ల ఓడిపోయాడు. ఒక ప్యాకేజీ స్టార్ అని, ఆయన దత్తపుత్రుడని, ఒక 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని ఆయన వ్యక్తిగత జీవితానికి విమర్శించి జగన్మోహన్ రెడ్డి ఆయన ఎంపీ మంత్రులుగా వీళ్ళందరూ కూడా ఆయన్ని చాలా అవమానించారు. కానీ ఒకటి ఆలోచించింది ఏంటంటే ఆయన ఒక్కడగా కొట్టాలంటే కష్టమవుతుంది, అందరం వేకమవ్వాలి అని ఆలోచించి పవన్ కళ్యాణ్ ఏంటంటే ఆయన ఇప్పుడు మేకర్, కింగ్ మేకర్ అయ్యాడు. ఆయనే కింగ్ మేకర్ ఒక పవన్ కళ్యాణ్ అండి. ఆయన ఆలోచించింది ఏంటంటే విడివిడిగా పోటీ చేస్తే ఆయనకి మళ్ళీ ఏదైనా అవకాశం ఉండి కొద్ది మెజార్టీ వచ్చినా కూడా మళ్ళీ ఆయన పాలన మళ్ళీ ఇదే కక్ష పాలన అయింది, మనందరం వేకం అవ్వాలని ఆలోచించి ఒక మోడీని చంద్రబాబుని వేకం చేసి పవన్ కళ్యాణ్ వీళ్ళకి వేకం చేసిన క్యాండిడేట్ ఒక పవన్ కళ్యాణ్ నెంబర్ 1 వీరు ఇప్పుడు ఆయన. అయితే ఇన్ని సీట్లు రావడానికి కారణం కూడా పవన్ కళ్యాణే ఉన్నతమైనగా ఆయన అందరినీ ఏకపరిచి మరి ఒక మోడీని వీళ్ళందరినీ కూడా అంత సమపాలనగా తీసుకొచ్చేసి మరి పురంధేశ్వరి గారితో మాట్లాడి, నరేంద్ర మోడీతో మాట్లాడి, అమిత్ షాతో మాట్లాడి, లడ్డాతో మాట్లాడి, వీళ్ళందరితో మాట్లాడి వీళ్ళందరినీ ఏకపక్షంగా చేసిన ఒక పవన్ కళ్యాణ్ ఆయన నెంబర్ 1 హీరో. ఆయన సినిమా రంగంలో కూడా వీరే, రాజకీయంలో కూడా ఇలా వీరో అనిపించుకున్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే అంత వేకమవడంతో మరి చంద్రబాబు నాయుడు గారికి మామూలు మెజార్టీ కాదండి. ఎవరైనా మేము అనుకున్నాం చంద్రబాబు నాయుడుకి వస్తే మొత్తం కూటమి మొత్తం కలుపుకొని ఒక 100 నుంచి 110 160 సీట్లు లోపేని అనుకున్నాం. కానీ ఆ మెజార్టీ ఏంటంటే తిరిగి కొడితే బొమ్మ కనపడింది. మొత్తం ఒక 160 సీట్లు మరి దాటిందంటే కూటమి మొత్తం మీద పవన్ కళ్యాణ్కి అలా 21 సీటు ఇస్తే 21 సీటుకి 21 సీటు మరి ఆయన గెలవడానికి కారణం 24 ముందు తీసుకొని కూడా ఒక కూటమి కోసం త్యాగం చేసి ఆయన 3 సీట్లు తగ్గించుకొని ఒక ఎంపీని కూడా వాళ్ళ అన్నయ్య నాగబాబుని కూడా ఒక ఎంపీ సీట్ని కూడా తగ్గించుకొని త్యాగం చేశాడు. నెంబర్ 1 పవన్ కళ్యాణ్ అంటే. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మన జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ఉన్న కాంచి వైసీపీ ఉన్న కాంచి ఆ జిల్లాలు ఫస్ట్ నుంచి రాయలసీమ 4 జిల్లాల్లో కూడా వాళ్ళకి వన్ సైడ్గా ఉంటుంది వాళ్ళకి. మొన్న 2019లో కూడా రాయలసీమ 4 జిల్లాల్లో 52 సీట్లుంటే 49 మన వైసీపీ గెలవడం జరిగింది. ఒక్క మూడే మూడు గెలవడం జరిగింది రాయలసీమలో. ఒక పయ్యావుల కేశవలో కూడా, హిందూపురంలో మన బాలకృష్ణ, కుప్పంలో చంద్రబాబు నాయుడు 3 సీట్లే గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా మేము అనుకున్న ఎస్టిమేషన్ ప్రకారం కూడా మినిమం వస్తే ఒక 10 నుంచి 15 సీట్లు వస్తాయి అక్కడ వరకు. అక్కడి నుంచి ఇక నెల్లూరు ప్రకాశం కానించి ఇక్కడ కొంచెం వేవ్ బాగుంటుంది టీడీపీకి కూటానికి అనుకున్నాం. కానీ చూస్తే ఎట్టుందంటే అక్కడి నుంచి నెల్లూరు ప్రకాశం కానించి గుంటూరు, విజయవాడ, ఇక్కడ రాజధాని ఎఫెక్టు, అక్కడ ఆ పట్టుబట్టు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా అక్కడ పవన్ కళ్యాణ్ ఎఫెక్టు మన కూటానికి బాగా కలిసి రావడం జరిగింది. ఆయన ఇవాళ 160 సీట్లు ఏంటంటే గర్వపడ్డవాడు ఆయన ఎప్పుడైనా హెచ్చించబడ్డవాడు తగ్గించబడతాడు, తగ్గించబడ్డాడే హెచ్చించబడతాడు అంటారు పెద్దవాళ్ళు. కానీ ఆ పరిస్థితులు చూస్తే ఆలోచిస్తే కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గర్వపడ్డాడు. ఒక మాట చెప్పాలంటే అంత వయసు గలవాడు మన నారా చంద్రబాబు నాయుడు. ఆయన భార్య గురించి కూడా విమర్శించారండి, చాలా ఘోరమండి. రామారావు కూతురండి ఆయన. రామారావు కూతురు ఏంటంటే మరి అసెంబ్లీలోనే ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలోనే పట్టుకొని కొంతమంది ఎమ్మెల్యేలు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఎదుటిగా మాట్లాడుతుంటే ఒక మాట కూడా ఆయన మాట్లాడలేదు, ఆయన ఆపండి అని. ఆయన వ్యక్తిగతంగా అనవసరంగా లేనిపోయింది. రామారావు గారు కూతురు గురించి మరి లోకేష్ నీ పుటక చూసుకో ఎట్టున్నాడో, మరి నీ పుటక మరి ఎలిమినేట్ విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా 40 సుజీతంగా 45 సంవత్సరాలు ఆయన రాజకీయ చరిత్ర అనుభవం గలవాడు ఆయన. అలాంటి నాయకుడు కూడా అసెంబ్లీలో కూడా ఆయన గల్లును వేడటం జరిగింది, ఎంతో బాధపడటం జరిగింది. అక్కడి నుంచి కూడా ప్రజలు అరే ఇంత నాయకుడు, ఇలాంటి నాయకుడు, ఇంత నాయకుడు కూడా కన్నీరు పెట్టించారే అని ఒక ప్రజల్లో అది బలముగా వెళ్ళిపోవడం జరిగింది. ఆ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన ఒకే శబ్దం చేశాడు, అప్పుడు మళ్ళీ ఈ క్షేత్రస్థాయిలో గెలిచి నేను ఈ అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా అడుగు పెడతానని ఆయన శబ్దం చేసి రావడం జరిగింది. ఇట్లా శబ్దం చేసిన దాంట్లో ఒకప్పుడు కూడా తమిళనాడు జయలలిత కూడా సేమ్ అంటే కూడా జయలలిత కూడా శబ్దం చేసి అట్నే మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా పోవడం జరిగింది. సేమ్ మన కూడా నారా చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు కూడా ఇది చూస్తే ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. ఈ కౌరవ సభని మళ్ళీ నేను గౌరవ సభగా మార్చి నేను అసెంబ్లీలో అడుగు పెడతా ముఖ్యమంత్రిగా అని అంటం జరిగింది. ఇవాళ చూసినట్టు కూడా ప్రజలు మళ్ళీ ఆయనకు పట్నం కట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఇవాళ అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి కారణం కూడా జరిగింది.
చెప్పండి సార్ సింహాచలం గారు, మరి షర్మిల గారు ఆమె స్వయాన సిస్టర్ కదా, చెల్లెలు, ఆమె కూడా వ్యతిరేకంగా ప్రచారం చేశారు కదా జగన్ గారి గురించి. ఆ ఎఫెక్ట్ ఏమైనా ఈ యొక్క మరి ఎలక్షన్లో ఆయన మీద ప్రభావం పడిందని అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు స్వయం చెల్లెలామ షర్మిల.
మరి ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆమె 2600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పార్టీని మనుగడ లేకుండా పోయే పార్టీని కూడా ఇంతవరకు నిలబెట్టి తీసుకొచ్చిన షర్మిల ఆమె అప్పుడు కాపాడిందామా. అయితే చూసిన తర్వాత ఏంటంటే కుటుంబం అంతా బాగానే ఉంది. ఆ కుటుంబంలో చిన్న చిన్న కలతలు వచ్చిన తర్వాత ఇవాళ స్వయామ చెల్లెలే మా బాబాయిని చంపింది ఒక అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఆయన వల్ల జరిగింది ఇది అని అవినాష్ రెడ్డికి అంతకుడికి మీరు సీట్ ఇస్తారా అనే ఒక ఆ విషయంలో బాధ కలిగి మరి వీళ్ళందరూ కలిసి మరి వైఎస్ఆర్ వివేకానంద రెడ్డి కూతురు మరి వీళ్ళందరూ కలిసి చాలా బాధపడటం జరిగి అతనికి టికెట్ ఎందుకు ఇచ్చావు అని ఆ టికెట్ ఇవ్వకూడదని వాళ్ళ కుటుంబంలోని వ్యక్తిగతాలుగా ఆ చెల్లెలే మా బాబాయిని చంపిన అంతకుడికే మా అన్నయ్య కొమ్ము కాస్తున్నాడు, మా అన్నయ్య ఇదంతా చేసింది కారణం కూడా అని ఎన్నో కూడా అన్నయ్య మీద ఆరోపణలు కూడా రావటం ఆ చెల్లెలు అంటంలోనే ప్రజలకు అందరూ కూడా తెలియటం కారణం. లేకపోతే రాయలసీమ జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఒక కంచుకోట లాంటివి. మరి ఆ కంచుకోటలు కూడా ఇలా బద్దలైపోయినాయి అంటే అదొక వాళ్ళ చెల్లెలు కుటుంబంలో కూడా ఆ విభేదాలు కూడా వాళ్ళందరి బిడ్డ బాబాయిని చంపిన కేసుల గురించి ఆ కేసును అవినాష్ రెడ్డిని మరి అంతకుడిని ఆయన భుజం కాసి ఆయన వాళ్ళ చెల్లెలే అలాంటి ప్రచారం చేయడం కూడా రాయలసీమ జిల్లాల 4 జిల్లాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత రావడం కూడా కారణమైంది. లాస్ట్లో వాళ్ళ అమ్మ కూడా అక్కడ ఉంటే మరి ఇటు చెల్లెలికి వైపు ప్రచారం చేయాలా, ఇటు కొడుకు వైపు ప్రచారం చేయాలా, ఎటు చేసినా ఇబ్బంది అని ఆమె ఫారెన్ అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. కానీ అమెరికా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 2 రోజులు ఎలక్షన్ పోలింగ్ ఉందనగా కానీ మా అవినాష్ రెడ్డిని ఓడించండి, షర్మిలని గెలిపించండి అన్నది. అంటే షర్మిలని గెలిపించండి అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీని ఓడించమన్న అర్థమేగా. సొంత చెల్లెలే తల్లే ఎదురు తిరిగిందండి జగన్మోహన్ రెడ్డికి ఇంట్లోనే.